Chakradhar గారు, ఎందుకు ఏం కోపం మీకు హరీష్ రావు మీద? ఎందుకు ఫిర్యాదు చేశారు ఇప్పుడు ఉన్నట్టుగా?
హరీష్ రావు తప్పు చేసిండని నిరూపించిన, ఫోన్ ట్యాపింగ్లో ఎఫ్ఐఆర్ అయ్యేటట్టు చేసిన, ఖచ్చితంగా ఆయన జైలుకు పంపించేదాకా ఊరుకునేది కూడా లేదు.
ఏం చేశాడు? మీ ఆరోపణ ఏంటి? హరీష్ రావు ఏం చేశాడు మీకు?
మా ఇంట్లో దాదాపుగా 20 ఫోన్లు ట్యాప్ చేసిండు. ఖచ్చితంగా మాకు ఆధారాలు ఉన్నాయి. స్టేట్ స్పాన్సర్డ్ అటాకర్స్ అంటే పోలీస్ వాళ్ళే.
మిమ్మల్ని ఎవరన్నా బెదిరించారా? ఏం చేశారు ముఖ్యంగా ఇందులో?
హరీష్ రావు బుక్ అయ్యిండు, రేపు కేటీఆర్ కూడా బుక్ అవుతాడు.
అయితే మిమ్మల్ని టార్గెట్ చేయాల్సిన అవసరం హరీష్ రావుకే ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీకి ఏముంటుంది?
హరీష్ రావు అనేటోడు తప్పు చేసిండు అనడానికి 1000 సాక్ష్యాలు ఉన్నాయి నా దగ్గర.
అంటే ఆ మూమెంట్స్లోనే కేసులు వేశారని మీకు ఆధారం ఏంటది చెప్పండి.
నేను ఒక సందర్భంలో ఒక సీక్రెట్ మాట్లాడినా, నా వైఫ్కి మాత్రమే చెప్పిన పొలిటికల్ది. అది కాస్త అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు వేవరికి.
మీరు టార్గెట్ హరీష్ రావుకి ఎందుకు ఫిర్యాదు చేశారు?
సిద్దిపేటలో ఉన్న నేను హరీష్ రావు ప్రభుత్వంలో హరీష్ రావు చేయించడానికి 1000 ఆధారాలు ఉన్నాయి నా దగ్గర. నా మూమెంట్స్ పైన ఇప్పుడు హరీష్ రావు మనుషులు నా మనుషులు కాదా?
ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది హరీష్ రావుతో పాటు అనేది మీ ప్రధాన ఆరోపణ.
భుజంగరావు, ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, ఈ పెద్ద తలకాయలు అన్నీ ఈ పెద్ద తలకు ఉపయోగపడ్డాయి.
International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
మాజీ మంత్రి హరీష్ రావుపై ఫిర్యాదు చేసిన చక్రధర్ గారు మనతో ఉన్నారు. చక్రధర్ గారు, ఎందుకు ఏం కోపం మీకు హరీష్ రావు మీద? ఎందుకు ఫిర్యాదు చేశారు ఇప్పుడు ఉన్నట్టుగా?
పేదలను ఇబ్బంది పెట్టేటోడు ఎవడైనా ఖచ్చితంగా కడకడ లెక్క పెట్టాల్సిందే. ఆయనమే నాకు ఏముంటుంది, ఆయన జాగా తీసుకున్నాడా భూమి తీసుకున్నాడా? కానీ నాలాంటి గొంతుకలను రిప్రజెంట్ చేస్తున్నా, నాలాగా ఇబ్బంది పడేవాడు పాపం ఆర్థికంగానో ఏ విధంగానో చాలా ముందుకు పోయి కేసులు పెట్టలేని పరిస్థితి. ఇలా నేను అన్ని విధాలుగా మంచుకున్నా కాబట్టి గట్టిగా నిలబడి కొట్లాడినా, హరీష్ రావు తప్పు చేసిండని నిరూపించిన, ఫోన్ ట్యాపింగ్లో ఎఫ్ఐఆర్ అయ్యేటట్టు చేసిన. నాకు తెలిసి ఇది గర్వంగా అనిపిస్తుంది. ఫస్ట్ ఒక పొలిటీషియన్ పేరు రావడం ఇదే ఫోన్ ట్యాపింగ్లో ఫస్ట్ టైము.
ఎస్
వాళ్ళేం పిచ్చోళ్ళు కాదు చక్రధర్ చెప్పగానే పెట్టడానికి, నేనేం పెద్ద పర్సనాలిటీ కూడా కాదు, ఏది పొలిటికల్ గేమ్ ఆ రేంజ్లో లేను. సామాన్యుడు సాక్ష్యాలు ఇస్తే ప్రభుత్వం దిగి వస్తుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.
ఏం చేశాడు? మీ ఆరోపణ ఏంటి? హరీష్ రావు ఏం చేశాడు మీకు?
మా ఇంట్లో దాదాపుగా 20 ఫోన్లు ట్యాప్ చేసిండు. ఖచ్చితంగా మాకు ఆధారాలు ఉన్నాయి. అక్కడ ఒక సెటపే పెట్టిండు, వార్ రూమ్ పెట్టి మరీ వీళ్ళు చేసిరని నేను ఆరోపిస్తున్నా. హరీష్ రావుకి తప్ప రాధాకృష్ణారావు ఓడు, ప్రణీత్ రావు ఓడు, భుజంగరావు ఓడు, వీడెవడన్నా మా చుట్టాలున్నారా? నాకు వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? సిద్దిపేటోని నేను, మరి సిద్దిపేటలో అంతమంది నాయకులు ఉండగా చక్రధర్ది ఎందుకు చేసిండని అడుగుతున్నా. ఇప్పుడు యాపిలోడు కొన్ని కోట్ల మంది ఉన్నాం, యాపిల్ ఫోన్ ఇంతమంది వాడుతున్నాం, మరి నా ఫోన్కి మాత్రమే నీ ఫోన్ ట్యాప్ అవుతుందని ఎందుకు వచ్చింది? ఇప్పుడు యాపిల్లోని నేనైతే ఇన్ఫ్లుయెన్స్ చేయలేను కదా.
మీ ఫోన్ ట్యాప్ అయినట్టు మీరు ఎలా గుర్తించారు చెప్పండి? అది
నాకు డైరెక్ట్ 29 ఆగస్టు 2023 అంటే దాదాపుగా ఏడాదిన్నర క్రితమే మెయిల్ వచ్చింది. ఇప్పుడు ప్రెస్ మీట్లో అది చూపిస్తాను సరే.
ఒకసారి చూపించండి ఆధారాలు చూపించండి.
ఇది నేను ఉత్తిగా ఆరోపించా అండి, మీరు చూడండి.
2023 August 29కి స్టేట్ స్పాన్సర్డ్ అటాకర్స్ అంటే పోలీస్ వాళ్ళే. స్టేట్ స్పాన్సర్డ్ అటాకర్స్ అంటే పోలీస్ వాళ్ళే నీ ఫోను ట్యాప్ చేస్తున్నారని యాపిల్ ఇంత ఖచ్చితంగా చెప్పింది. నేను ఆ రోజు చాలా మీడియాకి చెప్తే ఎవడు పట్టించుకోడు. ఇలా డెమోక్రసీ ఉంది, అప్పుడు నియంతృత్వ డిక్టేటర్షిప్ ఉంది. సో కేసు వేయడం జరిగింది. ఖచ్చితంగా ఆయన జైలుకు పంపించదాకా ఊరుకునేది కూడా లేదు.
ఇప్పుడు ఇది ముఖ్యంగా చక్రధర్ గారు చూపిస్తున్న ఆధారం, ఈ ఒక్కటే ఆధారం మీ దగ్గర ఆయన మీద?
ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, అన్ని రివీల్ చేయొద్దు. It is under investigation. So అన్ని వివరాలు ఇన్వెస్టిగేషన్ తర్వాత బయటికి వస్తాయి. harish rao పేరు నాకు తెలిసి రాధాకృష్ణారావు ఎప్పుడో చెప్పిండు. నా గెస్ కరెక్ట్ అయితే రాధాకృష్ణారావు ఫస్ట్ పట్టుకొచ్చినప్పుడే ఈ గొల్లెమంతా నాకు ఎందుకు, ఉన్నోళ్ళ పేర్లు చెప్తా అని ప్రతి ఒక్కటి చెప్పిండు. బట్ ఇవాళ నాది మ్యాచ్ అయింది, harish rao బుక్ అయ్యిండు, రేపు కేటీఆర్ కూడా బుక్ అవుతాడు.
ఇప్పుడు ఈ మెయిలే కాకుండా మీ ఫోన్ ట్యాప్ అవుతున్నట్టుగా మీకు ఎలా తెలిసింది? అంటే మీ వివరాలు ఏమన్నా బయటకు వచ్చినాయా? మిమ్మల్ని ఎవరన్నా బెదిరించారా? ఏం చేశారు ముఖ్యంగా ఇందులో?
కొన్ని వందల ఫోన్లు చంపేస్తామని, నా కుటుంబాన్ని చంపేస్తామని, బీఆర్ఎస్లో జాయిన్ కావాలని, ఎలక్షన్లో నిలబడొద్దని, కొంతమంది అయితే డబ్బులు అడిగిరు. నీవే కేసులు కాకుండా ఉండాలంటే నాకు 30 లక్షలు 20 లక్షలు అని అడిగిరు. అప్పుడు కూడా ఇవన్నీ బయటకు చెప్పిన, మీలాగా డేరీ చేసే మీడియా రాలేదు, డేరీ చేయలేకపోయారు. ఇవాళ వచ్చింది. ఖచ్చితంగా harish rao అనేటోడు తప్పు చేసి అనడానికి 1000 సాక్ష్యాలు ఉన్నాయి నా దగ్గర. బట్ కోర్టులో ఉంది కాబట్టి ఇప్పుడు బయట పెట్టొద్దని ఊరుకుంటున్నాను అంతే.
ఇప్పుడు harish rao బీఆర్ఎస్ పార్టీలో కీలక నేత. అలాంటి harish rao మీద మీరు చాలా ప్రధానమైన ఆరోపణలు చేస్తున్నారు, మీ phone tapping చేశారని చెప్పి. మిమ్మల్ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏంటి? మీరు ఒక కాంగ్రెస్ పార్టీ లోకల్ నాయకులు మీరు, అయితే మిమ్మల్ని టార్గెట్ చేయాల్సిన అవసరం హరీష్ రావుకే ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీకి ఏముంటుంది?
ఇప్పుడు హిరణ్యకశిపుడు కూడా ఏమనుకున్నాడు, వీడు చిన్నోడే కదా అని అనుకున్నాడు. ఎవరిని కానీ తక్కువ అంచనా వేయద్దు. సమాజంలో నేను రైతుల్ని ప్రభావితం చేసిన వ్యక్తిని. దాదాపుగా 10 కోట్ల రూపాయలు వంచిన నేను సమాజంలో. మీరు ఎక్కడ పోయి చూడండి, సిద్దిపేట కాదు, సిద్దిపేట జిల్లా పోండి, ఇలా ఖమ్మం పోయినా నమస్తే చక్రధర అన్న అంటారు. ఆ ఐడెంటిటీ సాధించింది ఎలా అంటే చనిపోయిన రైతుల కోసం పనిచేసిన వ్యక్తిని నేను. అది చాలా డేంజరస్ వర్క్. రైతుల గురించి ఎవడు పనిచేసినా వెనకడికైతే సూడో నక్సలను కాల్చి పడేసేటోళ్ళు. ఆ ఛాన్స్ దొరకలేదని అడ్డమైన కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టిండు. నేను కేవలం రైతులకు పనిచేసిన, అది గత ప్రభుత్వానికి నచ్చలేదు. సిద్దిపేట వేదికగా ఒకటే రోజు కోటి రూపాయలు ఇచ్చిన నేను 100 మంది రైతులకి.
రైతుల కోసం ఏం పని చేశారు మీరు? ప్రభుత్వానికి నచ్చని పనులు ఏం చేశారు మీరు చెప్పండి?
నేను గతంలో వడగల్వ వాన జరిగి పంట నష్టం జరిగినప్పుడు కుటుంబానికి 10,000 రూపాయలు ఇచ్చిన. 10,000 రూపాయలు ఇస్తే అప్పుడు కేసీఆర్ కూడా చెక్కులు ఇచ్చిండు, కానీ అవి పాస్ కాలేదు, నాయి పాస్ అయిపోయింది. అండ్ కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చిన. సూసైడ్ చేసుకొని కౌలు రైతులు చచ్చిపోతుర్రని నేను చెప్తే అది ఎవడు పట్టించుకోలేదు. కోటి లక్ష లక్ష రూపాయలు ఇచ్చిన, అది కేసీఆర్కి హరీష్ రావుకి నచ్చలేదు. వీడు ఏకు మేకే కూర్చుంటుండు సిద్దిపేటలో, వీడు నిలబడితే నాకు ఇబ్బందులు వస్తాయని ఆయన ఈ వీడిగా ఎన్ని కేసులు పెట్టించినా తగ్గుతలేడని phone tapping అనేది నా పైన వాడి నా మూమెంట్స్ని పసిగట్టిండు. ఆ మూమెంట్స్ తోటి నా పైన కేసులు చేయించిండు.
అంటే ఆ మూమెంట్స్లోనే కేసులు వేశారని మీకు ఆధారం ఏంటని చెప్పండి.
నాకు తెలుస్తుంది కదా నేను ఎప్పుడు ఎవరితోటి ఏం మాట్లాడుతున్నా. నాతోటి పోతే ఎప్పుడు ఒక బెటాలియన్ వచ్చు, పోలీస్ బెటాలియన్. నేను ఏడున్నా ఒక 5-6 పోలీసులు నా చుట్టుముట్టుండు. నేను ఒక సందర్భంలో ఒక సీక్రెట్ మాట్లాడినా, నా వైఫ్కి మాత్రమే చెప్పిన పొలిటికల్ది. అది కాస్త అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు పోయేవారికి, అక్కడున్న పోలీస్ ఆఫీసర్ కొంచెం నాకు పరిచయం, నువ్వు ఏదో అనుకుంటున్నావు కానీ నాకు జరగదు అన్నాడు. ఆడికి ఎలా తెలుస్తుంది? ఆ రోజు నుంచి ఫోన్ మాట్లాడు పని చేసిన. అంటే ఎస్ అంటే నో అని చెప్పడం పెట్టిన, అవును అంటే కాదు అనడం. ఇప్పుడు పంజగుట్టకు వస్తున్నా అంటే సోమాజిగూడ అని చెప్పి పోయేవాడిని. సో అలా నేను తప్పించుకున్నా, ఎలక్షన్స్లో నిలబడ్డా. సరే అప్పుడు దానిలో కూడా అవకతవకలు చేసిండు అని అప్పుడు కూడా మళ్ళీ కేసు వేసిన, ఎలక్షన్ పిటిషన్ కేసు కూడా వేయడం జరిగింది.
చక్రధర్ గారు, ఒకవేళ మీ ఫోనే ట్యాపింగ్ జరిగితే, నా phone tapping జరిగింది, ఎవరు చేశారు ఏంటనేది కూడా ఇన్వెస్టిగేషన్లో తేల్చండి అని మీరు ఫిర్యాదు ఇవ్వాలి. కానీ టార్గెట్ హరీష్ రావుగా మీరు ఎందుకు ఫిర్యాదు ఇచ్చారు? అది ఒక ప్రభుత్వ యాక్టివిటీ, కొన్ని ఎవరన్నా చేస్తే ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ వాళ్ళు వెరిఫై చేస్తారు. మీరు టార్గెట్ హరీష్ రావుగా ఎందుకు ఫిర్యాదు చేశారు?
నేను ఎవరి మీద నిలబడ్డా? harish rao మీద. నేను ఎక్కడ ఉంది? హైదరాబాద్ ఉన్నా కాదు, సిద్దిపేట ఉంది. సో నన్ను ఎవరు ఫోకస్ చేస్తారు? బీజేపీ వాళ్ళ ప్రభుత్వం బీజేపీది ఉందా? అప్పుడున్న కాంగ్రెస్ ఉందా?
బీజేపీ చేయకూడదా?
బీజేపీకి ఎలా చేస్తుందండి? బీజేపీ వాళ్ళ ఫోన్లే ట్యాప్ అయినాయి. సిద్దిపేటలో ఉన్న నేను harish rao ప్రభుత్వంలో harish rao చేయించడానికి 1000 ఆధారాలు ఉన్నాయి నా దగ్గర. నా మూమెంట్స్ పైన ఇప్పుడు harish rao మనుషులు నా మనుషులు కాదా? నా దగ్గర వాళ్ళు ఇప్పుడు ఆయన మనుషులు నా దగ్గర ఉంటే నా మనుషులు ఆయన దగ్గర ఉంటారు. వాళ్ళు ప్రతి మూమెంట్ చెప్పారు, చక్రధర్ అన్న మావాడు నిన్ను పలానా టైం లేస్తుండు జాగ్రత్త అని చెప్పారు. వాళ్ళ సహకారంతో ఇలా హెల్ప్ అయినా నేను. ఆయన దొంగ కావచ్చు, ఆయన కింద ఉన్న కొంత వర్గం నాకు సాయం చేసింది, అందుకే ఇవాళ ఈ దూరం రాగలిగాను. సో ఇది రాజకీయ కక్షతో పెట్టింది కాదు.
అంటే మిమ్మల్ని ఈ ప్రభుత్వం ఏం ప్రోత్సహించలేదా harish rao మీద కేసు పెట్టండి అని కానీ మిమ్మల్ని ఎవరైనా మీతో మాట్లాడడం ఆ విధంగా ప్రోత్సహించిన పరిస్థితి లేదా? ఎందుకంటే ఒకసారి మీరు ఇన్నాళ్ళ తర్వాత phone tapping కేసులో harish rao మీద ఫిర్యాదు చేశారంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వ ప్రోద్బలం ఉందనే విమర్శలు బలంగా వస్తుంది. మీ సమాధానం ఏంటి చక్రధర్ గారు?
ఇప్పుడు ప్రోత్సహించలేదా అంటే ప్రోత్సహించారు అంటే ప్రభుత్వం ఉందంటారు, ప్రోత్సహించలేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలే అంటారు. ఎవరు ప్రోత్సహించాల్సిన అవసరం లేదు. నేను కోర్టు నుంచి వచ్చిన, నేను రిట్ పిటిషన్ వేసిన ఈ కేసులో రిట్ పిటిషన్ నుంచి వచ్చిన, నేను న్యాయస్థానాన్ని నమ్ముకున్నా, ప్రభుత్వాన్ని వ్యవస్థల్ని కాదు. న్యాయ వ్యవస్థను ఎవడు ప్రభావితం చేయలేడు అనే ఒక నమ్మకంతో వచ్చిన, ఆ తరఫు నుంచే వచ్చింది. నాకు ఎవరు మద్దతు అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రాజకీయ వ్యవస్థ ఈ యొక్క చట్టాలకు ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఎందుకంటే వాటిని మంచికి చెడుకి రెండింటికి న్యూట్రల్గా ఉండాలని కోరుకుంటాను. phone tapping case అదే జరిగింది. ఖచ్చితంగా దీనిలో ఎలాంటి రాజకీయ కోణం లేదు. రాజకీయ కోణానికి సిద్దిపేటలో చక్రధర్ అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
మొదటి నుంచి మీకెందుకు harish rao అంటే పడదు? ఎందుకు మీకు harish rao గ్యాప్ ఎక్కడ వచ్చింది? ఏంటి గొడవ ఏంటి?
గ్యాబ్రానికి ఆయన నా క్లాస్మేట్ కాదు, మేమిద్దరం బిజినెస్ మెన్లం కాదు. ఆయన మంచి చేసేటువంటి ఎవ్వరికైనా గెలుపుతూ ఉంటాడు.
తప్పు చేసుకున్నా అని నాలుక కరుసుకున్నాడు నన్ను గెలుక్కొని. సమాజంలో అందరు ఒకలాగా ఉండరండి. ఆయన అందరిని వేసుకుంటూ వచ్చిండు. ఆయన వేసేటోడు ఒకడు ఉంటాడని ఆయన గుర్తించాలి కదా. ఇప్పుడు గుర్తిస్తుండు. ఏం లాభం, చేతులు కాలిపోయినాయి, ప్రభుత్వం లేదు. ఆయన చేసిన తప్పులు నా ఆరోపణ ఖచ్చితంగా harish rao చేతులు కాలినాయి అని అనుకుంటాను.
చేతులు కాలిపోయినాయా?
ఎందుకంటే అది అబ్సల్యూట్లీ.
ఎలా చెప్తారు?
ఇప్పుడు నన్ను ఏం చేసి ఆపుతావు నువ్వు? నన్ను ఏం చేసి ఆపుతావు? నీ ప్రభుత్వం ఉందా? మహా అంటే ఆయన నన్ను చంపుతాడు అంతే. అది కూడా ఫిర్యాదు చేసిన మీకు ఇప్పుడు మీ ఛానల్ తరఫున చెప్తున్నా, డీజీపీ ఆఫీస్లో ప్రాణహాని ఉందని కంప్లైంట్ కూడా ఇచ్చిన. రేపు రేపు సెక్యూరిటీ ఇవ్వకపోతే మళ్ళీ కోర్టుకు పోతా, అంతే, సింపుల్. సో న్యాయ వ్యవస్థ నమ్ముకున్నా కాబట్టి ఆయన మీద పోరాడుతుంది.
ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది హరీష్ రావుతో పాటు అనేది మీ ప్రధాన ఆరోపణ. ఇంకా
ఇప్పుడు జైల్లో ఉన్న డీసీపీ రాధాకిషన్, భుజంగరావు, ప్రణీత్ రావు, ప్రభాకర్ రావు, ఈ పెద్ద తలకాయలు అన్నీ ఈ పెద్ద తలకు ఉపయోగపడ్డాయి. ఎందుకంటే harish rao కోటి రూపాయలు పోతున్నాయంటే బాధపడాడు, కానీ మెజారిటీలో ఒక్క ఓటు పోతుందంటే ఎంత దూరమైనా తెగిస్తాడు. అలాంటి 17,000 ఓట్లు లాక్కున్నా ఆయన. సో మీరు ఆలోచించాలి. నేను అప్పుడు కాంగ్రెస్ నుంచి చేయలేదు, బీజేపీ నుంచి చేయలేదు, కేవలం బీఎస్పీ, అక్కడ పార్టీయే లేదు, బీఎస్పీ నుంచి తీసుకొని పోటీ చేశాను నేను. అలా కూడా అన్యాయం జరిగిందని ఎలక్షన్ పిటిషన్ కూడా వేసిన. అంటే నేను ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్ మీరు ఆలోచించాలి.
మీ ఒక్కరిదేనా, ఇంకా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో మిగతా నాయకులు ఎవరిదన్నా ఆయన ట్యాపింగ్ చేశారు అని చెప్పి మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు నాకు కడుపున వస్తున్న ముచ్చటనే మాట్లాడతా, ఆయన కడుపున వస్తుందేమో అని నేను దాన్ని ఊహించలేను. ఎవరికి అన్యాయం జరిగితే వాళ్ళు వాళ్ళు వచ్చి పోరాడాలి.
మీరు మెయిల్ చూపించారు, అందులో 2023లో మీకు మెయిల్ వచ్చింది యాపిల్ నుంచి. అప్పటి నుంచి మీరు ఏం చేశారు? ఇప్పటివరకు మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారని చెప్పండి.
అప్పటి నుంచి చక్రధర్ కంప్లైంట్స్ అని గూగుల్లో కొట్టినా యూట్యూబ్లో కొట్టినా 1.25 లక్ష వస్తాయి. అన్ని కంప్లైంట్స్ ఇచ్చినా అండి.
మరి ఏం పట్టించుకోలేదు అప్పటి నుంచి? కేసు పెట్టలేదా?
అప్పుడున్న ప్రభుత్వం ఏది? అప్పుడున్న ప్రభుత్వం ఏది? ఈ దొంగల బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? ఎందుకు పట్టించుకుంటారు? చేసేది నిజమే కాబట్టి. రేపు ఎలక్షన్, మీకు ఒక విషయం చెప్తా. ఈరోజు డిసెంబర్ 3, పోయిన సంవత్సరం డిసెంబర్ 3కి harish rao ఎమ్మెల్యేగా గెలిచిండు. ఈరోజు డిసెంబర్ 3కి నేను గెలిచిన ఎఫ్ఐఆర్ చేయించి. సో టైం ఎప్పుడు ఒక్కందే కాదు harish rao, ఎవరిదైనా.
చక్రధర్ గారు, ఎఫ్ఐఆర్ చేసినంత మాత్రాన గెలిచి ఉన్నట్టు కాదు, విచారణ ఉంటుంది, దాని మీద అది నిజానిజాలు తేల్చాల్సి ఉంటుంది. మీరు కూడా దానికి సరైన ఆధారాలు చూపించాలి. దానికి కట్టుబడి ఉన్నారా?
ఓకే, ఖచ్చితంగా. ఇప్పుడు ఎఫ్ఐఆర్ మరి ఈ 30 ఏళ్ళ రాజకీయంలో ఆయన మీద ఎవరైనా చేసిరా? అది కూడా చెప్పుర్రి. ఇప్పుడు ఇట్లే మీరు ఎట్లాగైతే క్వశ్చన్ చేసిరో నన్ను అట్లే సమాజం కూడా తక్కువ అంచనా వేసి మాట్లాడింది. ఏ ఆయనంత పెద్దోడి మీదకి పోతావా, ఆయనంత పెద్దోడి మీదకి పోతాడు, ఆయనే హాస్పిటల్నే పుట్టిండు, నేను హాస్పిటల్నే పుట్టినా, భూమి మీదకి వెళ్ళి ఆయన ఆకాశంలోకి వెళ్ళి కింద వల్లే, is also human being. ఖచ్చితంగా జైలుకు పోతాడు, రాసి పెట్టుకోండి, జైలుకు పోతాడు.
phone tapping వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత మీరు చూసారు జరిగిన విచారణ కానీ, ఆ తర్వాత ఉన్నట్టుండి కొంత స్లో డౌన్ అయినట్టు పరిస్థితి కనిపించింది. నెమ్మదిగా అరెస్టులు కానీ వ్యవహారం అంతా కూడా ఎక్కడో మందగించినట్టుగా కనిపించింది. మళ్ళీ మీ ఫిర్యాదు తర్వాత మళ్ళీ వెలుగులోకి వచ్చింది. మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఫైనల్గా చక్రధర్ గారి ఘటనలో?
Harish Rao is the kingpin in phone tapping, not KCR and KTR.
They are also two players in this game. But ఆయన ఏంటంటే మెయిన్ కింగ్ పిన్, ఇంత తెలివితేటలు ఉండిన వ్యక్తి harish rao. ఎందుకంటే నెక్స్ట్ సీఎం నేనే అనేది ఆయన ఆలోచన ఉంది. కేసీఆర్ని కేటీఆర్ని కథం పక్కకు పడ్డేసి అనేది ఎక్కువ phone tapping ఈయననే వాడుకున్నాడు. ఇలా నన్ను అడిగితే A1 హరీష్ని పెట్టి A2 A3 KTR కేసీఆర్ని పెట్టాలి, ఇది నా డిమాండ్. ఖచ్చితంగా harish rao అంటాడు. మీరు ఇన్వెస్టిగేషన్ నాకు తెలిసి కరెక్ట్గా జరుగుతుంది అనిపిస్తుంది.
A2 KCR KTR వాళ్ళు ఎందుకు A2 మధ్యలో?
వాళ్ళ పాత్ర ఉంటుంది. అవన్నీ లంకలో పుట్టినవి అన్నీ రాక్షసులే అన్నట్టు ఇవాళ ఒకటి బయట పడ్డాడు. ఇప్పుడు దొంగలు బంకర్లో దాక్కుంటారు, ఏదో ఒక దిక్కు అయితే నేను సన్లైట్ లెక్క లోపలికి పోయినా, దాన్ని దవ్వకుండా పోతే ఎలుకలన్నీ బయటికి వస్తాయి, వీళ్ళని పట్టేసుడే ఉంటుంది తొందర.
ఫైనల్గా మీరు ఇచ్చింది యాపిల్కి సంబంధించి ఒకటి మాత్రం చూపిస్తున్నారు ఆధారం. ఇంకా ఏమున్నాయి మీ దగ్గర ఆధారాలు? ఎలా ఉండబోతుంది? ఏం చెప్పారు మీరు? ఏమేమి ఇచ్చారు పోలీసులకి? ఎలా వెళ్ళబోతుంది విచారణ?
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఖరాబ్ చేయడం నాకు ఇష్టం లేదు. ఒక ఎంతవరకు మెయిల్ is public thing చేసిన కాబట్టి అది ఒక్కటి చూపిస్తా, మిగతా వాళ్ళంతా ఇవ్వాల్సింది ఇచ్చిన, ఇంకా కూడా చాలా ఇస్తా. పోలీసులు బహిర్గతం చేసేదాకా నేను ఏది ఇవ్వదలుచుకోలేదు. హరీష్ని తప్పించుకోవడానికి స్కోప్ ఇవ్వదలుచుకోలేదు.
మీ ప్రధాన డిమాండ్ ఏంటి? ఏం చేయాలని మీరు కోరుతున్నారు అధికారుల్ని, ప్రభుత్వాన్ని? ఏం డిమాండ్ చేస్తున్నారు? harish rao ట్యాపింగ్ వ్యవహారం కానీ ఇదంతా మీరు చేస్తున్న ఆరోపణల మీద ఫైనల్గా.
ఒకటండి, ఏ రాష్ట్రంలో లేనట్టు తెలంగాణలో మాత్రమే వాట్సాప్ కాల్స్ మాట్లాడుకున్న పరిస్థితి ఉంది. మీరు దేశం మొత్తము ఎక్కడ చూసినా నార్మల్ కాల్స్ మాట్లాడతారు. బీహార్, ఉత్తరప్రదేశ్ లాంటి దగ్గర కూడా దొంగలు ఫోన్ ఈ వాట్సాప్ కాల్స్ వాడతలేరు. కానీ మన దగ్గర పెళ్ళ మొగుడు మాట్లాడుకోవాలన్నా వాట్సాప్ కాల్ మాట్లాడుకునే దౌర్భాగ్య స్థితి నుంచి నార్మల్ స్థితికి రావాలంటే దానికి కారణమైన వారిని జైల్లో వేయాలి అని శపథం చేసిన ఖచ్చితంగా ఆ విధంగా పనిచేస్తున్నా.
జైల్లోకి వెళ్ళే వరకు వదిలేది లేదంటారు.
జైల్లోకి వెళ్ళే వరకు కాదు, కొంచెం తేడా అయితే సుప్రీంకోర్టు పోని కూడా ఆలోచించాను. నేను సంపాదించే ప్రతి సంపాదనలో కొంత డబ్బు harish rao కోసం పెట్టిన, ఆయన కూడా ఎంత కాదన్న నా బాధ్యత, ఆయన ఖచ్చితంగా జైలు వేసేదాకా ఊరుకోనని చెప్తున్నా.
అంటే ఇది వ్యక్తిగత కక్ష, అన్యాయం జరిగిందనే దాని గురించి న్యాయం కోసం డిమాండ్.
నా వ్యక్తిగత కక్ష సమాజానికి ఉపయోగపడుతుంది అంటే ఇది వ్యక్తిగత కక్ష. ఓకే,
thank you అండి చక్రధర్ గారు, thank you so much. చూస్తున్నా మొత్తానికైతే ఖచ్చితంగా harish rao పైన చర్యలు తీసుకునే వరకు ముందుకెళ్తానంటున్నారు.
ఇదే మన షరీఫ్ భాయ్ అని మన V6 Congress B నువ్వు ఫస్ట్ పరిచయం చేసుకోవే, అంతా అయిపోయినాక ఇయ్యి.
హరీష్ రావుపై ఫిర్యాదు చేసిన చక్రధర్. శశి, ABP Desam, హైదరాబాద్.